పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, welcome to SumanTV. నేను Geethanjali. ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా? సీతారాముల వియోగం ముగిసిన చోటు, ఆ శివయ్య జ్యోతిర్లింగంగా కొలువైన చోటు, అదే రామేశ్వరం. రామేశ్వరంలో SumanTV. రామేశ్వరంలో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయండి. ప్రత్యేకించి శ్రీరామచంద్రుడు ఆ సీతమ్మ తల్లి గురించి మాట్లాడితే శ్రీరామాయణం, ఆ రామాయణానికి సంబంధించి ఎన్నో సాక్ష్యాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. అలాంటి కొన్ని ప్రదేశాల్ని నేను మీకు ఇవాళ చూపించబోతున్నాను. ఇందులో భాగంగా స్టార్టింగ్ పాయింట్ దగ్గర నేను ఉన్నానండి. ఇక్కడ మనం కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళబోతున్నాం. ఆ ప్రాంతానికి ఎంతో విశిష్టత ఉంది. ఆలయం దగ్గరికి వెళ్ళి స్వామిని దర్శించుకుని ఆ విశేషాలన్నీ చెబుతాను. ఒక్కసారి ఓవరాల్ వ్యూ చూడండి, ఎంత బాగుందో ఈ ప్రదేశం. ఈ కోదండరామస్వామి వారి ఆలయం రామేశ్వరం నుంచి ధనుష్కోటి మనం వెళుతూ ఉంటే మధ్యలో కనిపిస్తుందండి. బోర్డ్స్ అన్ని చాలా క్లియర్ గా ఉంటాయి. మీరు వెళ్తున్న మార్గంలోనే ఎడమ వైపుకు తిరగాల్సి ఉంటుంది. రామేశ్వరం నుంచి కరెక్ట్ గా 8 కిలోమీటర్లు ఉంటుంది. ఇక ఇగోండి, ఇక్కడ క్లియర్ గా బోర్డు ఉంది చూసారా? ఇదే మార్గం. ఎంత బాగుందో. అటు ఇటు నీళ్లు, ఒక దీవిలో ఆలయం ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి చూస్తేనే అసలు రెండు కళ్ళు చెదిరిపోతున్నాయి అంతే. ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్దామా అని ఉంది నాకు. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకుందామా, రండి. ఇందాక మీకు చూపించిన బోర్డు దగ్గర నుంచి మనం స్టార్ట్ అయితే దగ్గర దగ్గర ఒక 750 మీటర్ల వరకు ఉంటుందండి రోడ్డు. చాలా అందమైన రోడ్డు. మనకి చుట్టూ నీళ్లే కనిపిస్తాయి. వాస్తవానికి ఇది సముద్రం అని చెప్పలేము, బ్యాక్ వాటర్స్, అందుకనే అలలు కూడా ఎక్కువగా రావు. కానీ రోడ్డు కాస్త వైడ్ గానే ఉంటుంది, పర్వాలేదు. అటొచ్చే వెహికల్స్ ఇటొచ్చే వెహికల్స్ వెళ్ళొచ్చు. కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ నెమ్మదిగా ఈ గాలిని అలా ఆస్వాదిస్తూ ఆ రామయ్యని ఎప్పుడెప్పుడు చూద్దామా అని అలా ముందుకు కదులుతూ ఉంటే ఇంకా మనకి కుతూహలం పెరిగిపోతుంది అనమాట. ఈ వాతావరణం అయితే చాలా అద్భుతంగా ఉందండి.
ఈ కోదండరామస్వామి వారి ఆలయం దగ్గర నుంచి చూస్తే రామేశ్వరం దాదాపుగా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి ఎంత సుందరంగా ఉంటుందో, సముద్రం మీదుగా అలా ఎక్కడో ఒడ్డున మనకి రామేశ్వర ఆలయం ఉన్నట్టుగా కనపడుతుంది. గోపురం కనిపిస్తుంది, అలాగే టీవీ టవర్ కూడా చాలా ప్రస్ఫుటంగా కనపడుతుంది. విజువల్స్ చూపిస్తాను చూడండి. అలా మనం లోపలికి రాగానే కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుందండి. లేదా మనం ఏమైనా వెహికల్లో వచ్చినా, కొంతమంది టూరిస్టులు వస్తూ ఉంటారు బస్సెస్ లో, వాళ్ళందరికీ అక్కడ వెహికల్ ఆపుకోవటానికి, పార్క్ చేసుకోవడానికి కొంత ప్లేస్ ఉంటుంది. అక్కడ దిగేసి నెమ్మదిగా అలా నడుచుకుంటూ లోపలికి స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళటమే. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే మనల్ని వెంటనే ఆకర్షించేది ఏమిటో తెలుసా? స్వాగత ద్వారం అండి. అయితే ఇవన్నీ కూడా ఆ కాలం నాటి ఆనవాళ్ళు. ఈ రాళ్ళు ఇవన్నీ చూస్తే, తడివి చూస్తే మనకు అర్థమవుతుంది. చూసారా, అప్పటివి ఇవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి, కానీ ఒక సాక్ష్యంగా మనకు కనపడతాయి అన్నమాట. ఎప్పుడో పురాతన కాలం నాటివి. ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ కోదండరామస్వామి వారే. ఎప్పుడెప్పుడు దర్శించుకుందామా అని ఉంది. అయితే ఈ ప్రాంత విశిష్టత ఏంటంటే, ఎప్పుడైతే రావణ సంహారం జరిగిందో ఆ తరువాత లంకకి రాజుగా విభీషణుడు ఉండాలని చెప్పి శ్రీరామచంద్రుడు వారు నిర్ణయిస్తారు. అయితే రాజుగా పట్టాభిషేకం చేయాలి కదా, విభీషణుడికి స్వయంగా శ్రీరాముల వారే పట్టాభిషేకం చేశారు. ఆ పట్టాభిషేకం జరిగిన ప్రదేశమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కోదండరామస్వామి వారి దేవాలయం. ఇదిగో దర్శనం చేసుకునే మార్గం ఇదే. మరి నేను వెళ్ళి దర్శనం చేసుకొస్తాను. ఆ స్వామి ఎలా ఉన్నారో నా అనుభవం మీతో పంచుకుంటాను. ఎంత చక్కగా దర్శనం జరిగిందో, ఎంత బాగున్నారు తెలుసా రాముల వారు. లోపలికి అడుగు పెట్టగానే ఈ ప్రాంత విశిష్టత, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత మనకి ఫొటోస్ రూపంలో కనిపిస్తుందండి. ఒకటి ఏంటంటే మనకి 3 భాషల్లో రాసి ఉంటుంది, ఇంగ్లీష్, తమిళం, అలాగే హిందీలో రాసి ఉంటుంది. మనం చదివితే అర్థమవుతుంది. ఆ పిక్చర్స్ చూసినా సరే మనకు క్లారిటీ వస్తుంది. ప్రధానంగా 6 ఫొటోస్ మనకు కనపడతాయండి ఇక్కడ. భలే ఎగ్జిబిట్ చేశారు అందరికి అర్థమయ్యేలాగా. మొదటి దాంట్లో ఏంటంటే విభీషణుడు, మల్యావనుడు, వీళ్ళిద్దరు కూడా రావణుడి సోదరుడు అనమాట. వీరు ముగ్గురు కూడా బ్రహ్మకి తీవ్ర తపస్సు చేస్తే విభీషణుడు మంచితనం చూసి బ్రహ్మ ఒక వరం ఇస్తారు, చిరంజీవిగా నువ్వు నిత్యం ఉంటావు అని చెప్పి. ఆ తర్వాత జరిగిన ఘట్టం ఏంటంటే, ఎప్పుడైతే సీతాభరణం జరుగుతుందో, సీత మన దగ్గర ఉండడం కరెక్ట్ కాదు, మీరు తిరిగి పంపించేయండి సోదరా అని చెప్పి చెప్తే, మీరు ఇలా అన్ననైనా నాకే ఎదురు చెప్తారా అని చెప్పి అందరి ముందు సభలో విభీషణుడు అవమానిస్తాడట రావణుడు. ఆ తర్వాత ఆయన లేదు రాముడి దగ్గరికే వెళ్దామని ప్రయాణం అయినప్పుడు అలా వస్తూ ఉంటే ఆ తర్వాత మనకేంటంటే సుగ్రీవుడు విభీషణుడు రావడం చూసి అనుమానిస్తాడనమాట. ఏంటి ఈయనేమో శత్రు సైన్యం నుంచి వస్తున్నాడు కదా అని చెప్పి. అయితే అలా అనుమానించాల్సిన అవసరం లేదు, ఎవరైతే శ్రీరాముడు శరణజొచ్చి వస్తారో వాళ్ళు ఎంతటి వారైనా, అది రావణుడు అయినా సరే, ఆయన శరణజొచ్చి వచ్చినా సరే ఆయనని క్షమిస్తాను, నాకు సోదరుడితోనే సమానం అంటారట రామయ్య. అయితే నిజమేనయ్యా, వీళ్ళందరిలాగా నువ్వేమి విభీషణుడు అనుమానించక్కర్లేదు, ఆయన చాలా మంచివాడు, మన మనిషి అని చెప్తారట హనుమంతుల వారు. ఆ తర్వాత ఆ వాళ్ళలో కలుపుకొని ఆయనకి పట్టాభిషేకం నిర్వహించాలని చెప్పి లక్ష్మణుడికి ఆజ్ఞాపిస్తారు. మొత్తంగా సాక్ష్యాలుగా మనకి ఇక్కడ కొంతమంది కనపడతారండి. నీలి, అలాగే సుగ్రీవుడు, అలాగే హనుమంతుడు, వీళ్ళందరూ కూడా సాక్షులుగా ఉంటారనమాట. వారందరి సమక్షంలోనే ఇక్కడ విభీషణుడికి పట్టాభిషేకం నిర్వహిస్తారు శ్రీరామచంద్రుల వారు. అది ఇక్కడ జరిగినటువంటి ఘట్టం అనమాట. అలా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఎదురుగుండా గరుత్మంతుడు ఫస్ట్ మనం దర్శించుకుంటాము. ఆ ఎదురుగుండా స్వామివారు ఉంటారు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతులు, విభీషణుడి విగ్రహం కూడా ఉంటుందండి. ఆయన ఒక రాజులాగా, ఎందుకంటే రాజుగా పట్టాభిషేకం చేశారు కదా, అలా ఆయన మాత్రమే రాజులా కనపడతారనమాట. ఎంత బాగుందో లోపలంతా కూడా ప్రశాంతంగా. పంతులు గారు చెప్తున్నారు ఎవరెవరు ఉన్నారు, ఏంటి జరిగిన ఘట్టం ఏంటి అని. మీరు మాత్రం ధనుష్కోటి వెళుతూ ఉంటే గనక, రామేశ్వరం వచ్చి ధనుష్కోటి వెళ్తుంటే ఖచ్చితంగా కోదండరామస్వామి వారి ఆలయానికి రండి, ఈ అద్భుతమైన ప్రదేశాన్ని దర్శించుకోండి. అలాగే ఇంకొక పక్కన శ్రీ రామానుజుల వారి విగ్రహం కూడా ఎంతో చక్కగా ఉంటుందండి, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకుని ఇగో ఇదే బయటకు వచ్చే మార్గం, అందరూ అలా దండం పెట్టుకుని బయటకు వచ్చేస్తూ ఉన్నారు. మనం బయటకు వచ్చిన తర్వాత అండి, విభీషణుడికి పట్టాభిషేకం జరిగింది కదా, అంతా సముద్రమే, మంచినీరు కావాలి ఎలా? అందుకనే లక్ష్మణుల వారికి ఆదేశించారట రాముల వారు, ఒకసారి ఈ కార్యక్రమంతో నువ్వే చెయ్యాలి, దీనికి తగ్గట్టుగా ఏమేమి ఏర్పాట్లు కావాలో చూసుకోవాలి లక్ష్మణ వారికి చెప్తే, మరి మంచినీళ్ళు కావాలి కదా, ఆయన అన్న మాటే శరణ్యం, అన్న ఏం చెప్తే అదే కదా. వెంటనే ఆయన ఒకసారి అన్ననే తలుచుకుని బాణం వేశారట. ఇలా ఒక తీర్థం ఇక్కడ వెలిసింది, ఇదే విభీషణ తీర్థం అంటారు. అదే ప్రస్తుతం ఇదంతా కూడా క్లోజ్ చేసి ఉందండి. మనకు చెప్తారు ఇదే విభీషణ తీర్థం, ఒకప్పుడు బాగుండేది కానీ ఇప్పుడు పూర్తిగా క్లోజ్ చేసేసారు. కాస్తంత ఇంకా కాస్త డెవలప్ చేస్తే ఈ ప్రాంతాన్ని అంతా కూడా చాలా బాగుంటుందండి. కానీ మీరు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఇవన్నీ తెలుసుకోండి, ఎక్కడెక్కడ ఏమున్నాయని తెలుసుకుని చూసి దర్శించుకుని వెళ్ళండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి ప్రాంతాలకి రావాలి, తెలుసుకోవాలి అన్ని కూడా. అందులో భాగంగా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఎవరైతే ఇక్కడికి వస్తారో కొంచెం సేద తీరొచ్చు. ఇలా కొబ్బరి బొండాలు కావచ్చు, ఇంకా కూల్ డ్రింకులు కానీ, వాటర్ బాటిల్స్, ఐస్ క్రీమ్లు, ఇంకా పిల్లలు వస్తే ఇంకా హడావిడి ఉంటుంది కదా, అవన్నీ అందుబాటులో ఉంటాయి. మనం దగ్గర దగ్గర ఒక గంట 2 గంటల పాటు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళొచ్చండి. భలే సందడిగా ఉంది, భజన కీర్తనలు అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఎంత బాగుందో చూడండి. నేను ఇంకా సాయంత్రం పూట వచ్చాను, భలే అందంగా కనిపిస్తుంది ప్రకృతి. నిజంగా అది సముద్రమైన అడవైనా మొత్తం చెట్లున్నా భలే అందంగా ఉంటుంది. ఇవన్నీ కూడా బ్యాక్ వాటర్స్ అండి. అవి ఆ చివరి కనపడుతున్నాయి. ఇటు పక్క నుంచి మనకి ఇండియన్ ఓషన్ అలాగే బే ఆఫ్ బెంగాల్ అవి కలిసిన ప్రదేశం అనమాట. బ్యాక్ మధ్యలో ఇసుక తిన్న ఉంది చూసారా, అక్కడి నుంచి ఇలా డివైడ్ అయింది. ఇదంతా కూడా బ్యాక్ వాటర్స్. అందుకే రంగు కూడా మీకు ఈజీగా తెలుస్తుంది. మీరు కనుక వస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని విజిట్ చేయండి, కోదండరామస్వామి టెంపుల్ని. అలాగే ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం అండి, ఏదైతే వారధి కట్టడానికి వినియోగించారే రాళ్ళు, తేలే రాళ్ళు అంటారు కదా, ఆ రాళ్ళు ఇక్కడ ఉండేవి. చాలా మంది వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు, అవి నీళ్ళల్లో వేసి చూసేవాళ్ళు, తేలుతున్నాయని దండం పెట్టుకునే వాళ్ళు, అబ్బా చూడగలిగాము మనం ఈ జన్మలో అని అనుకుని భావించేవాళ్ళు. అయితే తర్వాత తర్వాత ఇక్కడ నుంచి కాకుండా పంచముఖ హనుమాన్ దేవాలయం ఉందండి, అక్కడ ఉన్నాయట. నేను అక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీరు వీడియో చూడలేదంటే కనుక మీరు డెఫినెట్ గా వెళ్ళండి. పంచముఖ హనుమాన్ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు రామేశ్వరంలో, అక్కడికి వెళ్ళి మీరు ఆ రాయిని చూడొచ్చు. చూసారుగా, ఇదండి రామేశ్వరంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామస్వామి వారి దేవాలయం. విభీషణుడికి పట్టాభిషేకం జరిపించినటువంటి స్థలం ఇది. మరి ఇంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి స్థలాన్ని మనందరం దర్శించుకోవాలిగా. వీడియో ద్వారా అయితే నేను మీకు చూపించగలిగాను. మీరు కనుక రామేశ్వరం వస్తే మిస్ అవ్వకుండా ఈ ప్రాంతానికి రండి. ఇది వాళ్ళ వీడియో. శ్రీరామలింగేశ్వర హర హర మహాదేవ.